హాయ్ అండి, ఈరోజు మాకు లంచ్కి వచ్చేసి నేను గోంగూర పప్పు అయితే చేశానండి. చాలా డేస్ అయిపోతుంది అనమాట గోంగూరతో పప్పు తినక. చాలా మంచిదండి హెల్త్కి కూడా. మనం వీక్లీ వన్స్ అన్నా సరే మనం ఆకుకూరలు అనేది తీసుకుంటే మనకి హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా పిల్లలు ఏంటంటే చాలామంది ఆకుకూరలు అస్సలు తినరనమాట, కానీ చాలా మంచిదండి. ఇంకా ఆ తర్వాత నేనైతే తినేసి మార్కెట్కి అయితే వెళ్ళానండి వెజిటేబుల్స్ అన్నీ తీసుకురావడానికి. రైతు బజార్ అనమాట. వెజిటేబుల్స్ కొన్ని అయితే కాస్ట్ ఎక్కువనే, కొన్ని అయితే కాస్ట్ తక్కువనే అండి. ఓవరాల్గా ఓకే అనమాట. అంత ఎక్కువ కాస్ట్ అని లేవు, ఎట్లా తక్కువ కూడా లేవండి, మీడియం అయితే ఉన్నాయండి. సో చాలా రకాల వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. మనకు మార్కెట్ అంటే మీ అందరికీ ఐడియా ఉంటుంది కదండి. మాకు దగ్గరలో అయితే ఈ రైతు బజార్ ఉందండి, ఇక్కడే తీసుకుంటాను అనమాట. ఎర్లీ మార్నింగ్ వస్తే ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. నేను వచ్చేసరికి అరౌండ్ 12 ఆ టైం అయినట్టుందండి. సో మన వెజిటేబుల్స్ అన్నీ ఒకసారి చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఆకుకూరలు అయితే మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇప్పటికి కూడాను చాలామంది అయితే క్రౌడ్ అయితే ఎక్కువ ఉంటుందండి. మనం ఈ టైంలో వెళ్ళాం కాబట్టి కొంచెం క్రౌడ్ అయితే తక్కువగా ఉందండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా నాకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ నేను తీసుకున్నానండి. నా ఫేవరెట్ కాకరకాయ అనమాట. సో నేను ఇంకా ఎక్కడ బాగుందా, ఇంకా ఎక్కడ బాగుందా అని I'm searching అనమాట. అండ్ ఆ తర్వాత నేనైతే నర్సరీకి వచ్చానండి. నేను ఎన్నిసార్లు మొక్కలు తీసుకున్నా ఏదో ఒక రీజన్తో ఈ మొక్కలన్నీ అయితే చనిపోతున్నాయండి. అసలు ఎందుకు చనిపోతున్నాయో కూడా నాకు అర్థం కావట్లేదు. నేనైతే మంచిగానే చూస్తున్నా, బట్ అయితే అవి సరిగ్గా పెరగడం లేదండి. మేబీ మట్టి ప్రాబ్లమో సంథింగ్ నాకు తెలియదండి. సో చనిపోయాయి. మళ్ళీ ఇంకొక మొక్కలు ఏమైనా తీసుకుందాము అని చెప్పేసి మళ్ళీ నర్సరీకి అయితే వచ్చానండి. చూసారా ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో అసలు. చిన్న ఫ్లవర్స్ దగ్గర నుంచి పెద్దవి అన్నీ చాలా రకాలు ఉంటాయండి వీళ్ళ దగ్గర. చూసారా ఇవన్నీ ఈ విధంగా అయితే చాలా చాలా వెరైటీస్ మొక్కలు అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. అలాగే వీటికి సంబంధించిన పూల కుండీలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. వర్షం పడడం వల్ల చూసారా మొత్తం అంతా వాటర్ బురద అయితే వచ్చేసిందండి. చూసారా ఈ మొక్కలని చూస్తే నాకైతే అస్సలు వెళ్ళబుద్ధి కాలేదనమాట. అంతా బాగున్నాయి మొక్కలన్నీ కూడాను. చూడండి అసలు ఇక్కడ కూర్చుంటే ఒక 10 నిమిషాలు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో అండి. నిజంగా నేచర్ అనేది మనకి ఎంత మంచి రిఫ్రెష్నెస్ ఇస్తుంది అనమాట. నిజంగా మనం ఎన్ని టెన్షన్స్లో ఉన్నా, ఎంత హడావుడిలో ఉన్నా ఒక 10 to 15 minutes ఇలాగా మంచి గార్డెనింగ్ ఉన్న ప్లేసెస్లో కూర్చుంటే మన మూడ్ మొత్తం మంచిగా అయిపోతుంది అనమాట. చాలా ఫ్రెష్గా అనిపించిందండి నాకైతే మాత్రం. నేనైతే ఫుల్ ఎండగా ఉంది. అండ్ అలాగే ఇక్కడ ఈ మొక్కల్ని చూడగానే నా మనసు అయితే మంచిగా రిలాక్స్ అయిపోయిందండి. సో నేను ఇక్కడికైతే మొక్కలైతే తీసుకోవడానికి వచ్చానండి. నాకు నచ్చిన మొక్క అయితే ఒకటి తీసేసుకుందామని. అండ్ నాకు ఎప్పుడు ఆల్వేస్ రోజ్ ఫ్లవర్స్ అంటే బాగా ఇష్టం అనమాట. సో నేను రోజ్ ఫ్లవర్ ఒకటి అండ్ అలాగే కొంచెం మనకి చామంతి పూలు ఉంటాయి కదండి, అవి కూడా చూద్దామని చెప్పేసి నేను వచ్చానండి. మందార మొక్కలు చాలా వెరైటీస్ ఉన్నాయండి. మందార మొక్కల్లో కూడా చాలా చాలా వెరైటీస్ అయితే ఇక్కడ మీకు అవైలబుల్ ఉంటుంది అండి. ఈ నర్సరీలో మొక్కల కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్గా ఉంటుందండి. మీరు ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా కానీ ఒక మొక్క ఇస్తే అది నిజంగా చాలా మంచి గుర్తు అనమాట. మనం ప్రకృతిని కూడా చాలా మంచిగా కాపాడిన వాళ్ళని అవుతామండి. నిజంగా మొక్కలు అనేవి చాలా ఫ్రెష్నెస్ని ఇస్తాయి మనకి. అవి ఇవ్వడం కూడా చాలా మంచిగా అనిపిస్తుందండి. మొక్కలు డొనేట్ చేయడం అనేది కూడా చాలా మంచి హ్యాబిట్ అండి. సో నేను ఈ ఎండలో కెమెరా పట్టుకొని వీడియో తీస్తుంటే అందరూ నన్నే చూస్తున్నారండి, ఏంటా అనేసి. సో ఇటు సైడ్ అంత కెమెరాస్ ఇవి ఇలా తీయడం అనేది కొంచెం కొత్తగా ఉంటుంది కాబట్టి సో అందరు కొత్తగానే చూస్తూ ఉంటారు. సో నేను అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా మొక్కలన్నీ అయితే తీసానండి. ఫుల్గా నీట్గా తీద్దాం అనుకున్నాను. సో క్రౌడ్ ఉండేసరికి నాకే కొంచెం ఫియర్ అనిపించింది. సో లైట్గా అయితే నేను వీడియో క్యాప్చర్ అయితే చేశానండి. చాలా చాలా మంచి మంచి మొక్కలు ఉన్నాయి, పెద్ద పెద్ద మొక్కలు, మనకి కొబ్బరి మొక్కలు.